హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు ఈ ఏకాదశి గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా మనం ఇంటికి తోరణాలు కట్టుకొని తర్వాత గ- గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నామండి. ఇవన్నీ మా పాపతోనే చేయించాను నేను. చూస్తున్నారు కదా, తులసమ్మ దగ్గర కూడా చేస్తుంది. ఇంకా ఇవి గడపకి అన్నీ అయిపోయాక ఇప్పుడు తులసమ్మకు కూడా చేస్తుంది డెకరేషను. ఈ విధంగా అయితే పిల్లలు కొన్ని కొన్ని అలవాట్లు మనం నేర్పిస్తూ ఉండాలండి. గుడికి తీసుకెళ్ళి ఇలాంటి అలవాట్లు కూడా పిల్లలు చేయించాలి. తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పేలాల పొడి అండి. ఈరోజు ఈ పేలాల పొడి ప్రసాదంగా పెడతారంటండి. నేను మా పూజారి గారిని అడిగి తెలుసుకున్నానండి. తెలుసుకుని మీకు చెబుతున్నాను. ఈ విధంగా మొత్తం ఇలాచి, పుట్నాల పప్పు ఇవన్నీ వేసుకుని కొంచెం బెల్లం వేసుకుని ఈ విధంగా పేలాల పొడి అయితే చేసుకుని ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం దేవుడి దగ్గర అయితే రెడీ చేసుకుందామండి. అసలు ఈ తొలి ఏకాదశి గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా తొలి ఏకాదశి రోజున చేయకూడని చేయవలసిన పనులేంటో తెలుసుకుందామండి. దేవశయని ఏకాదశిని తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. దీన్నే శయని ఏకాదశి, ఆషాఢ ఏకాదశి, మహా ఏకాదశి, పద్మ ఏకాదశి అని కూడా అంటారంటండి. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి నాడు చేయవలసిన చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి అత్యంత పవిత్రమైన ఏకాదశుల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పదకొండవ రోజున ఈ తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. మన పురాణాల ప్రకారం ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళే నాలుగు నెలల కాలాన్ని చతుర్మాసం అంటారంటండి. ఈ శ్రీహరి విశ్రాంతిలో ఉండే ఈ నాలుగు నెలల కాలాన్ని చాలా పవిత్రంగా భావించి చతుర్మాస దీక్షగా చేస్తారు. ఎంతో పవిత్రమైన ఈ నాలుగు నెలల్లో వచ్చే ప్రతి ఏకాదశిలో భక్తి శ్రద్ధలతో లక్ష్మీ సమేతంగా మహావిష్ణువుని ఆరాధించడం ఎంతో శుభప్రదమని చెప్తున్నారండి మన పురాణాల ప్రకారం. ఈ ఈ విధంగా అయితే తొలి ఏకాదశి జరుపుకుంటారండి. అలాగే ఈరోజు మనం కందిపప్పు అనేది వాడకూడదంట. తర్వాత మనం ఉండగలిగితే ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకొచ్చండి. ఇక మనం ఈవినింగ్ అయితే కొంచెం ఏదన్నా ఉప్మా లాంటిది, నూక ప్రసాదం లాంటిది ఏదైనా చేసుకుని తినేస్తే ఇంకా మంచిదంటండి. ఈ విధంగా అయితే తొలి ఏకాదశి జరుపుకుంటారు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.